హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు రాత్రి అయితే పలావ్ అన్నం ఉర్లగడ్డ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇది ఏమంటారు, ఆలు కుర్మానా ఏమి?
ఆలు కుర్మాలే.
మరి అదైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే ముందుగా ఉర్లగడ్డ అయితే ఉడకబెడతాను. ఆలు కుర్మా, కుర్మా అంటే మళ్ళీ ఎట్లా, మామూలు నేను ఆలు కర్రీ లెక్కే చేస్తాను. మరి అది కుర్మానా కాదా అనేది అయితే మీరే చెప్పండి. మరి కామెంట్ అయితే పెట్టండి, కరెక్టా కాదా నేను చేసే పద్ధతి అని. మరి మా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. మరి
కుళాయి నీళ్ళు కూడా అయిపోయినాయి కదా? బియ్యం కడిగే కూడా ఉన్నాయా లేదా?
ఉన్నాయి, వంట చేసేకి.
ఈరోజు వస్తేనే ఇంక నీకు రేపటికి.
నీళ్ళు అయిపోయినాయి, తాగే నీళ్ళు అయిపోయినాయి.
పొగాకు చేనులో కసిగిల్లేకి పోయి పోయి ఇక గోర్లన్నీ పోయినాయి.
చేతులు కదా ఎంత నల్లగా చూడు.
కాదు, గోర్లన్నీ పోయినాయి ఇంకా.
మరి ఇంకా గోర్లు, కొత్త గోర్లు రావాలను.
ఉల్లిగడ్డలు పొట్టు తీసే కానీ రావడం లేదు.
పొగాకు డబ్బులు రాని గోరు పెట్టిస్తాను.
పెట్టిస్తావులే. అన్నీ అదే పెట్టిస్తాను, ఇది పెట్టిస్తాను. గోర్లు పోగొట్టుకొని మరి గోర్లు పెట్టించుకోవాలా?
డబ్బులు ఉంటే అవన్నీ పెట్టించుకుంటారు. అన్ని పొట్టు తీసి పెట్టుకో ఫస్ట్.
దానికోసమే కదా. ఒకటి నల్లగా ఉంటాయి, అందుకని కానీ నీళ్ళు పోసిన గిన్నెలో నీళ్ళకి వేస్తాను.
ఏ పుచ్చుందే?
ఉడకబెట్టిన ఉర్లగడ్డలు బాగా తింటారు కదా పిల్లలు.
తింటారు మరి.
ఆ?
చిన్నగా ఉన్నప్పుడు అయితే కొంచెం ఉడకబెట్టి ఇచ్చేది పిల్లలకైతే.
మరి.
వాళ్ళు తింటుంటారు అనమాట. రవి హోటల్లో తింటుంది.
అన్నం పెట్టలేవా ఇంకా?
నువ్వు పెట్టాలి. అల్లము ఎల్లిపాయలు అయితే మిక్సీ పట్టుకున్నా. ఇంకా దీంట్లో ఆలు కుర్మాలకి పలవనంలోకి ఇంకా కొంచెం చెక్క లవంగా కొంచెం జీలకర్ర కానీ దంచిన. ఇంకా
అన్నం కూడా పెట్టాడు ఇంకా.
అన్నం కానీ పెడతా.
ఒక సైడ్ అది పలావ్ అన్నం కన్నీ వేయాలి కదా.
ఫస్ట్ ఉల్లిగడ్డ తిరువాతకి వేసి పలావ్ దీనికి ఆలు కుర్మాకి, ఇంకా తర్వాత పలావన్నం పెడతా. ఇంకా రెండు ఉల్లిగడ్డ తిరువాతకి వేయాలి కదా, పలావన్నం కానీ పెడతాను మరి.
రెండు కళాయి అన్నంకి రెండు పెట్టేవే కూరకి.
అవునా?
రెండింటికి నూనె వేడవుతుంది, ఎట్లా వేస్తావే రెండింటికి ఒకసారి?
ఇంకా రెండింటికి ఒకటే వస్తువులే కాబట్టి మనం ఇంకా ఉల్లిగడ్డ టమాటా సగం సగం వేసేస్తాం మరి.
అక్కడ సగం ఇక్కడ సగం వేస్తావా?
ఇంకా నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర, ఇంకా పలావన్నంలో కానీ కొంచెం జీలకర్ర, దీంట్లోనే కొంచెం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ టమాటా పండు కానీ వేస్తున్నా, రెండు పచ్చిమిరపకాయలు టమాటా పండు ముక్కలు కానీ వేసేసిన.
హాఫ్ హాఫ్ అను.
ఇది పలావన్నం అనమాట. ఇంకా మిగిలిన ఉల్లిగడ్డ టమాటా పచ్చిమిరపకాయలు వేసేస్తా. దీంట్లో కొంచెం చెక్క లవంగా వేద్దామని మర్చిపోయినా చూడు. ఇక చెక్క లవంగా కొంచెం చిన్న చెక్క ముక్క, చెక్క అయిపోయింది అనమాట, అందుకని కొంచెం వేసినాగా. రెండు విజిల్కే బాగా ఉడికినాయి ఉర్లగడ్డలు.
కుక్కర్లో తొందరగా ఉడుకుతాలే.
మా సైడ్ అయితే చిన్నగా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మరి రేపు అయితే ఇంకా సేనే పోతామో లేదా కదా.
ఏమో మరి బండికి బురద కరుచుకుంటుంది.
అదే
నడిచే ఓపుకుంటే నీకు పోదామి.
పోదామా?
నడుస్తావా?
వస్తాను
మరి నడిస్తే పోదామి.
దానికే. ఇంకెప్పుడు బండే ఉంటుంది వాన వచ్చినప్పుడు,
ఒకటి గుర్రం తీసుకోవాలి మనము.
వాన వచ్చినప్పుడు దగ్గర.
వాన వచ్చినప్పుడు పోయేకి రెస్ట్ లేకుండా.
అవును అట్లే ఉంది, రెస్ట్ వద్దంటారా?
మరి ఈసారి గుర్రం తీసుకుందాం,
తీసుకున్నా తీసుకున్నాను.
డబ్బులు వస్తే ఏమన్నా.
స్పూన్ చేసుకుంటివే?
స్పూన్ చేసుకుంటే మరి చేయి కడుక్కోవాలంగా మళ్ళీ.
మేల్లే. మిగిలితే అట్లే ఉంటుంది మరి, చేయి పెడితే బాగుండదు. ఇదేం పొడి నూరింది?
ఇది చెక్క, లవంగా, కొంచెం జీలకర్ర.
అన్ని మసాలాలు దండి చేస్తున్నావు.
ఏమేసిన? అల్లం వేసిన, అల్లం పేస్ట్, కొంచెం ధనియాల పొడి, ఇంకా చెక్క, లవంగా, కొంచెం జీలకర్ర పొడి. ఇంకొంచెం నీళ్ళు పడతాయి.
అన్ని వాటర్ అయ్యి.
ఆలు కుర్మా కాబట్టి కొంచెం రసం ఉండాల.
ఉడికే అవసరం ఏం లేదు కదా?
ఎక్కువ ఉడికింది కదా అప్పుడే ఉర్లగడ్డ.
మరి రెండు గుర్రాల మీద సవారు చేసినట్లుంది ఇప్పుడు నువ్వు రెండు వంటలు అక్కడ ఇక్కడ నాకి.
పలావ్ అన్నం కానీ ఉల్లిగడ్డగా బాగా ఎర్రగా అయింది. దీంట్లోనే ఇంకా అల్లం, కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం, మసాలాలు. నాకు ఈ వంట తొందరగా కావాలంటే రెండు పొయ్యిల మీద చేయాలి.
మూడు పొయ్యిలు దానికి బాగా నీకే. అప్పుడు ఒక పొయ్యి ఉన్నప్పుడు ఎంత ఇబ్బంది పడుతుంటిమి.
కదా.
తొందరగా వంట అవుతుంది లేదు. ధనియాల పొడి అది.
ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఉప్పు వేయలేదు కదా మనం, కొంచెం ఉప్పు అయితే వేస్తాను. మరి తర్వాత బియ్యం వేసినాక ఎసురు పోసిన తర్వాత అయితే ఇంకొంచెం తగినంత వేస్తాను. మరి ఈరోజు పలావన్నం ఆలుగడ్డ కుర్మా అంటే కొంచెం రొట్టె చేసే ఓపిక లేక చేస్తున్నాను మరి.
వాతావరణం కూల్ కూల్ ఉంది. పలావన్నము.
వేడివేడిగా పలావన్నం ఆలు కుర్మా అయితే
ఆలు కుర్మా సూపర్ ఉంటుంది వేడి వేడిగా.
మా సైడ్ అయితే ఇంకా కొంచెం తుఫాన్ లాగా చిన్న చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్ మరి. అందుకని ఇంకా వేడివేడిగా ఏమన్నా తిందామని చెప్పేసి ఇంకా ఈ టైంలో బజ్జీలు అట్లాంటివి ఏం తినలేము.
నేనేలే చేయమనింది ఉపాయం ఇది.
రాత్రి కాబట్టి ఇంకా ఇప్పుడు పలావన్నం, వేడి వేడి పలావన్నం ఆలు కుర్మా అయితే చేస్తున్నా.
జొన్న పిండి అది లేదంటివి, ఏదో ఇదని చెయ్యి అని చెప్పింది.
జొన్న పిండి ఏం పెద్దమ్మలతో తెచ్చినాను కానీ నాకు కొంచెం ఓపిక లేదు ఇంకా.
పొద్దుగాలకు వచ్చినాడే ఓపిక లేదన్న.
అవును, లేట్గా వచ్చినప్పుడే చేసుకుంటాను మరి.
ఆ? ఆ.
ఇంకా దీంట్లోనే కొంచెం పెరుగు అయితే వేస్తాను.
చల్లద్దు.
బియ్యం అప్పుడే 2 సార్లు కడిగినా కదా, ఇప్పుడైతే మసాలా మగ్గింది మరి. ఇప్పుడు బియ్యం అయితే వేసేస్తాను మరి.
నీ వాటర్ వేస్తే కలుస్తుంది కదా అదే.
కలుస్తుంది ఒకసారి అట్లానే నీళ్ళు అయితే వేసేస్తాను మరి.
నేటికి నీళ్ళు వేసిడి.
బాగా నేర్చుకున్నావు వంటలు.
మరి నువ్వు కలుపుతుంటే మరి దాన్ని.
ఏమిది స్టాండ్ ఏమి సరిగ్గా కూర్చోలేదు.
వాటర్ వేయి. ఇప్పుడు అన్ని వాటర్ వేసినాక కలపాల. నాకు తెలిసినంత కూడా తెలియదు నీకు.
కొంతమంది ఒక్క నిమిషం అట్లా బియ్యం వేసి వేయించుకుంటారు దాంట్లో మసాలాలో, దానికోసమని అట్లా వేస్తుంది.
అవునా అవునా. ఎంచుకో మర్చిపోయావు మరి నా మాటల్లో. మరి కొద్దిగా సాల్ట్.
ఆలు కుర్మా అయితే రెడీ అయింది, ఉడికింది. స్టవ్ అయితే ఆఫ్ చేద్దామని మరి కొత్తిమీర వేసుకున్నాక లాస్ట్లో కొత్తిమీర అయితే వేసిన.
అన్నం రెడీ కావాలి కదా.
పలావ్ అన్నం అయితే ఇంకా ఇప్పుడు బియ్యం వేసినాం కదా, ఇంకా ఉడకాలి మరి. పలావ్ అన్నం ఆలు కుర్మా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక టేస్ట్ అయితే చూద్దాం మరి.
చాలా వేడి వేడిగా ఉన్నట్లుంది.
వేడి వేడిగా పొగలు కక్కుతుంది. చల్లని వాతావరణంలో ఇట్లా వేడి వేడిగా తినాలని ఈరోజు అయితే చేసుకున్నాం మరి. లేదంటే రోజు చపాతి, లేదంటే జొన్న రొట్టె చపాతీ చేసుకుంటుంటాం కదా. రాత్రి అయితే ఖచ్చితంగా జొన్న రొట్టె ఉంటుంది అనమాట. బాగా వేడి వేడిగా ఉందన్నమాట, అందుకని ఇంకా చేయి కాలుతుంది కలుపుతుంటే. బాగుంది,
అంత కష్టపడి చేసినాక బాగా లేకుండా ఉంటుందా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, కామెంట్ కానీ పెట్టండి. మరి అట్లే మా వీడియో నచ్చిందా లేదనేది అయితే మీకు ఏదనిపిస్తే అదైతే కామెంట్ చేయండి. మరి మరొక వీడియోతో మేము ఉంటాం. Bye friends.